జనగామలో పోలీసుల ఎదుట ఓ మావోయిస్టు లొంగిపోయాడు. జనగామ డీసీపీ ఆఫీసులో మావోయిస్టు నేత Loketi Ramesh అలియాస్ అశోక్ సరెండర్ అయ్యాడు. రెండు దశాబ్దాలుగా సౌత్ బస్తర్ ప్రాంతంలో మావోయిస్టు పార్టీలో అజ్ఞాతంలో Loketi Ramesh పనిచేశాడు. పునరావాసం కింద ఎనిమిది లక్షలను ప్రభుత్వం ప్రకటించగా ఇరవై ఐదు వేల రూపాయలను పోలీసులు అందించారు.
రెండు దశాబ్దాలుగా సౌత్ బస్తర్ ప్రాంతంలో నిషేధిత మా సిపిఐ మావోయిస్టు పార్టీలో అజ్ఞానం అజ్ఞాతంలో పనిచేసిన Loketi Ramesh ఈరోజు పార్టీని వీడి తెలంగాణ రాష్ట్ర పోలీసు మరియు తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న వివిధ రకాల సహాయ సహకారాలు మరియు జీవన స్రవంతిలో కలవాలనే ఉద్దేశంతో ఈరోజు మా ముందు లొంగిపోవడం జరిగింది. ఇతని పేరు Loketi Ramesh alias Ashok alias Narender alias Rajeshwar son of Lokoti Rajender Rao alias Chander. ఇతని వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. ఇతను రెండు వేల ఐదులో అజ్ఞాతంలో వెళ్ళాడు, ఇరవై సంవత్సరాల క్రితం. ఇతని తండ్రి లోకోటి రాజేందర్ రావు అలియాస్ చందర్. ఇతను D K S Z C west sub zonal bureau సెక్రటరీగా పనిచేస్తున్నాడు, ఇంకా యూజువలైన ఉన్నాడు. మన రమేష్ గారి యొక్క హోదా C P I Maoist Dandakaranya special zonal committee south Bastar D V C పరిధిలోని Chaitanya Natya Manch C N M division committee secretary స్థాయి ఆ నాయకుడు. ఇతను రెండు వేల పదహారులో Gotta Bojji alias Kamala A C M Pamed L O S commander వివాహం చేసుకోవడం జరిగింది. ఇతని భార్య కమల రెండు వేల ఇరవై మూడులో అరెస్ట్ అయి ప్రస్తుతం రిమాండ్ లో ఉన్నది. ఇతను రెండు వేల ఐదు సంవత్సరంలో తన సోదరి లోకేటి రావణ్యతో కలిసి సిపిఐ మావోయిస్టు పార్టీలో చేరినాడు. ఒక సంవత్సరం పోతుల కల్పన అలియాస్ సుజాత సీసీఎం దగ్గర పనిచేసి అనంతరం సిఎన్ఎంకి బదిలీ అయినాడు. రెండు వేల ఎనిమిదిలో ఏసీఎంగా పదోన్నతి పొంది రెండు వేల పదకొండు వరకు సిఎన్ఎంలో పనిచేసినాడు. రెండు వేల పన్నెండులో ఉసూర్ ఎల్ఓఎస్ కమాండర్ పామేడు ఏసీకి సెక్రటరీగా బదిలీ అయినాడు. రెండు వేల పంతొమ్మిదిలో జేగురుగొండ ఎల్ఓఎస్ కమాండర్ గా కూడా పనిచేసినాడు. రెండు వేల ఇరవై ఒకటిలో డివిసిఎస్ గా పదోన్నతి పొంది సిపిఐ మావోయిస్టు డీకేఎస్జెడ్సి యొక్క సౌత్ బస్తర్ డివిసి పరిధిలోని సిఎన్ఎంకి బదిలీ అప్పటి నుంచి ఇప్పటిదాకా అక్కడే కొనసాగుతున్నాడు. ఇతను బయటికి రావడానికి కారణాలు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటి నాడు తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు అజ్ఞానతం అజ్ఞాతంలో ఉన్న సిపిఐ మావోయిస్ట్ సభ్యులకు పార్టీని వీడి విడిచి ప్రధాన జనస్రవంతిలో చేరి రాష్ట్ర అభివృద్ధి మరియు ప్రజల సంక్షేమ కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలి అని ఇచ్చిన పిలుపు స్పందనగా ఈరోజు మన Loketi Ramesh ఈరోజు సరెండర్ కావడం జరిగింది. ముఖ్యంగా అతనికి ఆరోగ్య సమస్యలు మరియు భద్రతా దళాల యొక్క నిరంతర ఒత్తిడి, సిద్ధాంతపరమైన విభేదాలతో పాటు CPI మావోయిస్ట్ నాయకత్వంలో మరియు వివిధ విభాగాల్లో ఉన్నటువంటి అంతర్గత విభేదాల కారణంగా అతను పార్టీని విడిచి ప్రభుత్వ సహకారంతో ప్రధాన జనస్రవంతిలో కలవాలనే ఈరోజు నిర్ణయం తీసుకున్నాడు. Loketi Ramesh అలియాస్ అశోక్ ఇతను ఎనిమిది లక్షల రూపాయలు నగదు బహుమతి ప్రకటించబడింది. ఇందులో ఈరోజు తక్షణ సాయం కింద మీ ముందే ఇరవై ఐదు వేల రూపాయలు అతనికి అందించడం జరిగింది. మిగతా డబ్బులన్నీ కూడా డీడీ ద్వారా అందించడం జరుగుతుంది. ముఖ్యంగా అజ్ఞాత మావోయిస్టు కేడర్లకు తెలంగాణ పోలీసులు ఇస్తున్న పోరు వద్దు ఊరు ముద్దు అనే పిలుపును మరోసారి ఉద్గా ఉద్గా పునరుద్ఘాటించడం జరుగుతుంది. అదేవిధంగా స్వచ్ఛందంగా లొంగిపోవాలని నిర్ణయించుకునే అందరూ అజ్ఞాత CPI మావోయిస్టు కేడర్లకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న సమగ్ర పునరావాస మరియు పునఃప్రవేశ కార్యక్రమం కింద పూర్తి స్థాయి మద్దతు, రక్షణ మరియు సహాయం అందించబడుతుంది. మరియు తద్వారా వీరందరూ తమ జీవితాలను శాంతియుతంగా, గౌరవప్రదంగా మరియు అర్థవంతంగా పునర్నిర్మించుకునే అవకాశాన్ని పొందగలుగుతారని తెలియజేయడం జరుగుతుంది. ఆయుధాలను మరియు అజ్ఞాతాన్ని వీడండి, జనస్రవంతిలో కలవండి.